ఈస్ట్ వెస్ట్ పీడిఎఫ్ ఎమ్మెల్సీని. ఈ రోజున నాకు స్పెషల్ మెన్షన్లో అవకాశం వచ్చింది. దానికి సంబంధించి ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలో, ఎన్నికలు జరిగే సందర్భంలో ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు పోస్టల్ బ్యాలెట్లు వేస్తున్నటువంటి సందర్భంలో సాయంత్రం పూట ప్రెస్ మీట్ పెట్టి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నాకు వన్ సైడ్గా ఓట్లు వేశారు, నాకు కడుపు నిండిపోయిందని చెప్పి వ్యాఖ్యానం చేశారు. ఆ ఆ సందర్భంగానే ఎన్నికల సందర్భంలో ఉద్యోగులకి మంచి పిఆర్సీ ఇస్తానని చెప్పి, ఈలోపు ఐఆర్ ఇస్తానని చెప్పి గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఆర్థిక బకాయిలు పెట్టారు, ఆర్థిక బకాయిలు కూడా చెల్లిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలలు పూర్తయినప్పటికీ కూడా ఈ బడ్జెట్లో పిఆర్సీకి సంబంధించి అసలు ఏ విధమైనటువంటి ప్రస్తావన తేలేదు. సో ఇటువంటి సందర్భంలో ఈ యొక్క పదకొండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైతో పూర్తయిపోతూ ఉంది. పన్నెండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జులైతో అమలు చేయవలసినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వమే అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇస్తానని చెప్పింది. ఇప్పుడు వరకు ఆ పిఆర్సీకి సంబంధించి గత ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ని రద్దు చేయటం జరిగింది. ఇప్పుడు వెంటనే పిఆర్సీ కమిషన్ వేసి పిఆర్సీ అమలు చేసే లోపు ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా గత ప్రభుత్వ కాలంలోనే దాదాపు ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి అది పిఎఫ్ల రూపంలో కావచ్చు, సరెండర్ లీవ్ల రూపంలో కావచ్చు, ఏపీజీఎల్ఐలు రూపంలో కావచ్చు, ఇలాగా డిఏల రూపంలో కావచ్చు, పాత పిఆర్సీ బకాయిల రూపంలో కావచ్చు, గత ప్రభుత్వం ఇరవై వేల కోట్ల రూపాయలని బకాయి పెట్టి వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఆ బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకి చేరుకుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇటువంటి సందర్భంలో గతంలో అయితే ఉద్యోగులు ఉపాధ్యాయులకి ప్రభుత్వాలు అది సంక్రాంతి కానుకనో, దసరా కానుకనో, లేదంటే క్రిస్మస్ కానుకనో ఏదో ఒక అంటే ఇవ్వటం జరిగేది. కానీ ఈ యొక్క గత ఐదు సంవత్సరాల కాలము ఆ విధంగానే ఉద్యోగ ఉపాధ్యాయుల్ని ఆర్థిక ఫలాల మీద దెబ్బతీయటం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా ఈ తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఉద్యోగుల ఉపాధ్యాయుల ఆర్థిక విషయాల గురించి ప్రస్తావన లేదు. కాబట్టి ఈ రోజున నేను స్పెషల్ మెన్షన్లో నేను ప్రస్తావన చేసింది, ప్రభుత్వం వెంటనే పిఆర్సీ కమిషన్ వేసి ఐఆర్ ప్రకటించాలని, ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పి గౌరవ చైర్మన్ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి.